అందరికీ నమస్తే, వార్తా కబుర్లకి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈరోజు కనిపిస్తున్నటువంటి పరిస్థితులను చూస్తే ఒక ప్రశ్న తప్పనిసరిగా వస్తుంది. ఇవి నిజంగా జరుగుతున్నటువంటి సంఘటనలేనా, లేకపోతే ముందే రాసుకున్నటువంటి ఒక ప్లాన్ ప్రకారం, స్క్రిప్ట్ ప్రకారమే నడుస్తున్నాయా? ఇదే ప్రతి ఒక్కరిలో వస్తున్నటువంటి ఒక అనుమానం. ఇటీవల ఈ అనుమానాన్ని బలపరిచే విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వచ్చినటువంటి ఒక నిఘా రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ నిఘా రిపోర్ట్ కూడా ఇదే అనుమానాన్ని బలపరుస్తుందని చెప్పొచ్చండి. అసలు ఈ రిపోర్టు సారాంశం ఏముంది, ఆ వచ్చినటువంటి నిఘా రిపోర్ట్ ఏమని చెప్తుంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. ఈ రిపోర్ట్ సారాంశం ఒకటే అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి దాడులు, వ్యాఖ్యలు కావచ్చు, బూతులు కావచ్చు, రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నాలు కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఉద్రిక్తతలు కావచ్చు, ఇవన్నీ కూడా కావాలని సృష్టించినటువంటి పరిస్థితే అన్నది ఆ నిఘా రిపోర్ట్లో ఉన్నటువంటి క్లియర్ అజంప్షన్ అన్నమాట. ముందుగా లడ్డు వివాదం దగ్గరికి వెళ్దాం. గత కొన్ని నెలలుగా ఈ అంశం అయితే ఎలా నడుస్తోంది అనేది మనం చూస్తూనే ఉన్నాం. ycp హయాంలో అసలు ఏం జరిగింది అన్నటువంటి పూర్తి వివరాలు చంద్రబాబు నాయుడు గారికి చేరాయి. ఆయన మాట్లాడిన వెంటనే అది ఒక్కసారిగా ఎందుకు సైలెంట్ అయింది? ఎప్పుడైతే ఆయన ప్రెస్ మీట్లోనో లేదు మంత్రుల సమావేశంలోనో, క్యాబినెట్ సమావేశంలోనో ఏదైతే లడ్డూలో కల్తీ జరిగింది, లడ్డూలో యానిమల్ ఫ్యాట్ మిక్స్ అయింది అని ఎప్పుడైతే చెప్పారో ఆ తర్వాత అది సైలెంట్ అయింది. తాజాగా సిట్ ఇచ్చినటువంటి 600 పేజీల నివేదిక ఏదైతే ఉందో ఆ నివేదిక విడుదలైన తర్వాత దానిలో చెప్పినటువంటి 250 కోట్ల రూపాయల అవకతవకలు ఇవి అసలు ప్రజల్లో చర్చకు రాకుండా, ఏదైతే లడ్డూకి సంబంధించినటువంటి వివాదం చర్చకు రాకుండా కావాలని దారి మళ్లించే విధంగా ఇవన్నీ కూడా కుట్రలు చేస్తున్నారు అనేటటువంటి అంశమే ఈ యొక్క నిఘా రిపోర్ట్లో ఉంది. ఇక్కడేనండి అసలు డైవర్షన్ మొదలైంది. ఆ నిఘా రిపోర్ట్, సారీ, ఆ 600 పేజీల ఎప్పుడైతే నివేదిక విడుదలైందో ఆ విడుదలైన తర్వాతనే ఈ అసలు ప్లాన్ మొత్తం స్టార్ట్ అయిందనమాట. కావాలని దారి మళ్లించేటటువంటి స్ట్రాటజీ.
యానిమల్ ఫ్యాట్ వాడలేదంటూ ఒక ప్రచారం, కానీ నెయ్యి ఎక్కడి నుంచి వచ్చింది? కెమికల్స్తో తయారైందన్నటువంటి ఆరోపణలపై ఎందుకు మౌనం వహిస్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు? దానికి ఎందుకు సమాధానం చెప్పట్లేదు? ఒక మాట ఏదైతే యానిమల్ ఫ్యాట్ అనేటటువంటి లేదు, ఓకే, అసలు నెయ్యే లేదు, నెయ్యి బదులుగా కెమికల్స్ వాడారు అనేటటువంటి ఏదైతే ఏదైతే రిపోర్ట్ 600 పేజీల రిపోర్ట్ ఏదైతే రిలీజ్ చేశారో ఆ సిట్ బృందం, మరి ఆ నివేదికలో ఉన్నటువంటి అంశాన్ని ఎందుకు బయటికి తీసుకురావట్లేదు వైఎస్ఆర్సీపీ వాళ్ళు? ఈ ప్రశ్నకి సమాధానాలు చెప్పటానికి బదులుగా, చెప్పాల్సింది బదులుగా రాజకీయంగా ఒక పెద్ద అగ్ని రాజేశారండి. చంద్రబాబు నాయుడు గారి తల్లిపై అంబటి రాంబాబు గారి వ్యాఖ్యలు. ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయం గుర్తుంచుకోవాలి. అంబటి రాంబాబు గారు అజ్ఞాని కాదు, చదువుకున్నటువంటి వ్యక్తి. 3 సార్లు ఎమ్మెల్యేగా చేశారు, ఒకసారి మంత్రిగా చేసినటువంటి వ్యక్తి, దానితో పాటు అడ్వకేట్, ycp యొక్క అధికార ప్రతినిధి కూడా. ఇంత రాజకీయ అనుభవం ఉన్నటువంటి ఒక వ్యక్తి ఇలాంటి మాటలు మాట్లాడారు అంటే అది కోపమా లేక పూర్తిగా లెక్కగట్టి ప్లాన్ ప్రకారం చేసినటువంటి పనే? చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా తిడితే tdp క్యాడర్ ఎలా స్పందిస్తుందో వాళ్లకు తెలియందేం కాదు, బాగా తెలుసు. అలా తెలుసు కాబట్టే గతంలో ఆయన సతీమణిపై వ్యాఖ్యలు చేసినప్పుడు ఎలాంటి ఉద్రేకం వచ్చిందో కూడా తెలుసు. గతంలో ycp అధికారంలో ఉండగా చంద్రబాబు నాయుడు గారి సతీమణి పైన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు, లోకేష్ గారి పుట్టుక పైన వ్యాఖ్యలు, ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు tdp క్యాడర్ ఎలా స్పందించింది, ఎలా ఉద్రేకం చెందారు అనేటటువంటిది కూడా వాళ్ళకి తెలుసు. అది తెలుసు కాబట్టే అప్పుడంటే అధికారంలో ఉన్నారు, ఏది జరిగినా చూసుకుందాంలే అనేటటువంటి ధీమా. ఇప్పుడు అధికారంలో లేరు. ఇప్పుడు ఉందేంటి, ఇలా రెచ్చగొడితే tdp క్యాడర్ ఏదైతే ఉందో ఆ క్యాడర్ రెచ్చిపోతుంది, గొడవలు జరుగుతాయి, టాపిక్ డైవర్ట్ అయిపోతుంది, వాళ్ళ పార్టీ మీద సింపతి పెరుగుతుంది. అంటే టాపిక్ డైవర్ట్ మీన్స్ ఇప్పుడు ఏదైతే లడ్డు వ్యవహారం జరుగుతుందో అది పక్కకి వెళ్ళిపోయి ఇలా తిట్టిన తర్వాత tdp క్యాడర్ రెచ్చిపోయి దాడులు చేస్తే దానిపైన సింపతి తోటి ప్రజల్లోకి హ్యాపీగా రాజకీయం చేయొచ్చు. ఇదే పక్కా వ్యూహంతోనే ఈ వ్యాఖ్యలన్నీ వచ్చాయన్నది చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వచ్చినటువంటి నిఘా రిపోర్ట్లో ఉన్నటువంటి సారాంశం. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు మీకు తెలుసు. ఎప్పుడైతే అంబటి రాంబాబు గారు వ్యాఖ్యలు చేశారో లం కొడకల్లారని చంద్రబాబు నాయుడు గారిని సంబోధిస్తూ అలా ఎప్పుడైతే వ్యాఖ్యలు చేశారో వాళ్ళ స్ట్రాటజీ అండి, ఫస్ట్ వ్యాఖ్యలు చేయాలి, ఆ తర్వాత క్షమాపణ చెప్పాలి.
ఆ తర్వాత అరెస్ట్ అవ్వాలి కావాలని, ఆ వ్యాఖ్యల పరంగా ఆ తర్వాత అరెస్ట్ చేస్తారని తెలుసు. తర్వాత ఈ రెచ్చిపోయినటువంటి క్యాడర్ ఎవరైతే ఉన్నారో tdp కి సంబంధించినటువంటి వాళ్ళు ఆ భావోద్వేగంతో రెచ్చిపోయినటువంటి పరిస్థితుల్లో ఆఫీస్ పై దాడులు చేస్తారని తెలుసు, కార్లు ధ్వంసం చేస్తారని తెలుసు. అదే క్రమంలో జోగి రమేష్ గారు నారా లోకేష్ గారి పైన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా అలాగే ఉన్నాయి. ఆయనకి తెలుసు క్యాడర్ రెచ్చిపోతారు, ఆ తర్వాత వాళ్ళ ఇంటిపైన దాడి చేస్తారని. ఇవన్నీ యాదృచ్ఛికమా అంటే కాదండి, ఇది ఒక చైన్ రియాక్షన్ మనం చూసుకోవచ్చు. లడ్డు వ్యవహారం ఫస్ట్ ఎప్పుడైతే యానిమల్ ఫ్యాట్ అన్నారో అప్పుడు సైలెంట్ అయ్యారు వైసీపీ వాళ్ళు, ఏం మాట్లాడాల. ఎప్పుడైతే 600 పేజీల నివేదిక సిట్ ఇచ్చారో దానిలో యానిమల్ ఫ్యాట్ లేదు, కానీ కెమికల్స్ కలిపారు అనేటటువంటి ఫ్యాక్ట్ బయటకు వచ్చింది కదా. మరి ఆ నిజాన్ని మాట్లాడకుండా యానిమల్ ఫ్యాట్ అనేటటువంటి వాదన్నే తెరపైకి తీసుకొస్తూ రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నాలు చేయటం, ఇది ఒక కొత్త నేరేటివ్ సిస్టమ్ అండి. ఇంకొక కొత్త నేరేటివ్ సిస్టమ్ కూడా తెరపైకి తీసుకొచ్చారు వీళ్ళు. ఇప్పుడు కాపుల్ని టార్గెట్ చేస్తున్నారు, కాపుల మీద యుద్ధం చేస్తున్నారు. వంగవీటి మోహన్ రంగా గారిని అంబటి రాంబాబు గారితో పోలుస్తున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారి వాళ్ళు, అంటే tdp వాళ్ళు కాపుల మీద యుద్ధం చేస్తున్నారు, కాపుల్ని తక్కువగా అంచనా వేస్తున్న కాపుల్ని టార్గెట్ చేస్తున్నారు అనేటటువంటి వాదనని తెరపైకి తీసుకొస్తున్నారు, ప్రజల్లోకి తీసుకొస్తున్నారు. అంబటి రాంబాబు గారు ఎక్కడ, వంగవీటి మోహన్ రంగా లాంటి గొప్ప వ్యక్తులు ఎక్కడ? కాపుల్లోనే నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా లేదా? మరి అలాంటి మహా గొప్ప వ్యక్తిని, వంగవీటి మోహన్ రంగా లాంటి గొప్ప వ్యక్తిని అంబటి రాంబాబు లాంటి తుచ్చమైనటువంటి నీచ సంస్కృతి కలిగినటువంటి వ్యక్తితో పోల్చటం, పోల్చి కాపుల్ని రెచ్చగొట్టడం, కాపుల్ని బానిసలుగా చూస్తున్నారు, కాపులు బానిసలా అనేటటువంటి భావోద్వేగాన్ని కావాలనే ప్రజల్లోకి నెట్టేటటువంటి ప్రయత్నం, కాపుల్ని రెచ్చగొట్టి కుల రాజకీయం చేసేటటువంటి ప్రయత్నం. ఇది కేవలం రాజకీయ పోరాటం అంటే కాదండి, ఇది సోషల్ ఇంజనీరింగ్ అని చెప్పొచ్చు. ఇవన్నీ ఎందుకో తెలుసా? రాష్ట్రంలో tdp ప్రభుత్వం వల్ల గొడవలు జరుగుతున్నాయి, అస్థిరత ఏర్పడుతుంది, శాంతి భద్రతలు కరువు అవుతున్నాయి అని చెప్పటం కోసం, tdp ప్రభుత్వాన్ని ఒక డేంజర్ సింబల్ గా చూపించడం కోసం, జనాల్లో ప్రొజెక్ట్ చేయటం కోసం, ఏదైతే పరిశ్రమల పరంగా ఇన్వెస్టర్లను తీసుకొస్తున్నారో, ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నాయో ఆ ఇన్వెస్టర్లను భయపెట్టడం కోసం. ఒక రాష్ట్రంలో నిత్యం గొడవలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి అంటే ప్రతిపక్ష ప్రభుత్వ ఘర్షణలు జరుగుతూ ఉంటే ఇన్వెస్టర్లు వస్తారా? ఇన్వెస్టర్లు అలాంటి రాష్ట్రాల్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తారా అంటే రారనే చెప్పుకోవచ్చు. దాన్ని టార్గెట్ గా చూపించి ఇన్వెస్టర్లని భయపెట్టి వెనక్కి పారద్రోలటం కోసం అసలు టార్గెట్ ఇదేనండి. దావోస్ వెళ్ళి తీసుకొచ్చినటువంటి పెట్టుబడులు ప్రజలకు చేరుతున్నటువంటి వేళ ఈ పథకాలు కూటమి ప్రభుత్వంపై ఉన్నటువంటి పాజిటివిటీని ఇన్వెస్టర్లలో నెగిటివ్ చేయటం కోసం.
ఇవన్నీ డ్యామేజ్ చేయాలనే లక్ష్యంతో ycp ఇలాంటి స్టెప్స్ తీసుకుంటుందండి, ఇలాంటి రాజకీయం చేస్తుంది. ycp మళ్ళీ ప్రజల్లోకి రావాలి అంటే సింపతి కావాలి. ఆ సింపతి కోసం క్యాస్ట్ కార్డు వాడుతున్నారు, విక్టిమ్ కార్డు వాడుతున్నారు, భయం కార్డు వాడుతున్నారు, మళ్ళీ బయటకు తీసుకొస్తున్నారండి. అందుకే చంద్రబాబు నాయుడు గారు తన క్యాడర్కు స్పష్టమైనటువంటి సూచనలు ఇచ్చారు. రెచ్చిపోవద్దు, వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా రెచ్చిపోవద్దు, జాగ్రత్తగా ఉండండి, ప్రజలకు ఇబ్బంది కలిగించేటటువంటి పనులు ఎవరు కూడా చేయకండి అని క్యాడర్కి చంద్రబాబు నాయుడు గారు పిలిపిస్తూనే ఉన్నారు. ఎందుకంటే రెచ్చిపోయాము అంటే, ఒకవేళ tdp క్యాడర్ ఎవరైనా రెచ్చిపోయారు అంటే అదే వాళ్ళ యొక్క విజయానికి మొదటి మెట్టు అన్నమాట. కాబట్టి ఓవరాల్ గా నిఘా రిపోర్ట్ చెప్తున్నటువంటి విషయం ఒక్కటే, ఇది కావాలని రెచ్చగొడుతున్నటువంటి రాజకీయ ఆట, ప్రభుత్వంపై నెగిటివిటీ స్ప్రెడ్ చేయటం కోసం, జనాల్లో ఒక రకమైనటువంటి నెగిటివ్ని స్ప్రెడ్ చేయటం కోసం కావాలనే చేస్తున్నటువంటి కుట్ర, రాష్ట్రానికి వస్తున్నటువంటి పెట్టుబడుల్ని ఆపేయాలి అనేటటువంటి వ్యూహం. ఇది నిఘా వర్గం ఇచ్చినటువంటి రిపోర్ట్. ఇప్పుడు తేలాల్సింది ఒకటేనండి, ప్రజలు ఈ గేమ్ని గుర్తిస్తారా లేదా మళ్ళీ ఈ ట్రాప్లో ప్రజలు చిక్కుకొని రాబోయే రోజుల్లో ycp కి మద్దతుగా నిలుస్తారా? ముందు రోజులు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు చాలా కీలకం అండి. దీనిపైన మీరేమనుకుంటున్నారు అనేటటువంటి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. తిరిగి నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని మీట్ అవుతాను. అప్పటి వరకు సెలవు. జై హింద్.